హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దమ్ బిర్యానీ చేస్తున్నానండి. ముందుగా కేజీ మటను, కేజీ రైసు శుభ్రం కడిగి నానేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకోండి. పుదీనా కొంచెం, గరం మసాలాకి కావాల్సినవన్నీ వేయించి పొడిని చేసుకోవాలి. ఈ ధనియాలు అవన్నీ వేయించానండి, అది స్కిట్ అయింది. మీరు అన్నీ వేయించి పౌడర్ చేసి పెట్టుకోండి. తర్వాత మటన్ శుభ్రం కడిగి పక్కకు పెట్టుకొని దాంట్లో నాలుగు స్పూన్లు ఉప్పు, ఒక చిన్న టీ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, పచ్చిమిర్చి సన్న కట్ చేసుకుని వేసేసుకోండి. ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి, సగానికి కట్ చేసుకున్న ఉల్లిపాయలు. ఇప్పుడు బిర్యానీ ఆకు శుభ్రంగా కడుక్కొని బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వెల్లుల్లి పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేసానండి, కొద్దిగా ఘాటు కోసమని. మీరు కూడా అట్లనే పేస్ట్ చేసుకోండి. పుదీనా కూడా కొంచెం పేస్ట్ చేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసిన దాంట్లోనే స్మెల్ బాగా వస్తుంది. నేను మసాలాలు అంతేమి వేయను, ఇవే స్మెల్ సరిపోతుంది. కొంచెం గరం మసాలా, ధనియాలు, ఎండి కొబ్బరి కాల్చానండి, అది కూడా మిక్సీ పట్టాను. చెక్క లవంగ ఒక నాలుగు, ఒక పావు కిలో పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లగా ఉంటే వేసుకుంటే బాగుంటుందండి, పుల్లగా ఉండే పెరుగు. దీంట్లో నిమ్మకాయ రసం వేసుకోవాలండి. అసలు నిమ్మకాయ రసమే టేస్ట్. మ్యాగ్నేట్ చేసుకునే ముందు వేసేసుకుంటే నిమ్మకాయ రసం ఒక పది నిమ్మకాయలు అయితే సరిపోతాయి. రసం తీసి పెట్టుకొని ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న మటన్లో కలిపేసుకోవాలి. ఒక టూ అవర్స్ నానేసుకోవాలి, మటన్ మ్యాగ్నేట్ చేసుకోవాలి, బాగుంటుందండి. ఇప్పుడు పాన్ పెట్టి ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోవాలి.
ఇప్పుడు నాలుగు ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకొని ఆయిల్లో డ్రైగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. వేయించినది స్కిట్ అయిందండి, సారీ. ఇప్పుడు దీంట్లోనే డ్రై రోస్ట్ చేసుకోవాలి. సాజీరా, చెక్క, లవంగ అవన్నీ, జాజి పువ్వు అవన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేగాలండి, స్మెల్ బాగా వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగాలండి. కట్ చేసుకున్న పుదీనా కూడా వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేయండి. మంచిగా కలిపి ఇప్పుడు టూ అవర్స్ మ్యాగ్నేట్ చేసుకున్న మటను వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర వేగినాక ఇప్పుడు మనం టూ అవర్స్ మ్యాగ్నేట్ చేసుకున్నాం కదండి, ఆ మటను దీనిలో వేసుకోవాలి. బియ్యం కూడా వన్ అవర్ నానబెట్టానండి నేను. నానితే పొడి పొడిగా అవుతుంది. ఇది సోనా మసూరి రైస్ అండి. ఇప్పుడు మటను వేగిన వేగిన దాంట్లో వేసేసుకోండి. బాగా కుక్ అవ్వాలండి, ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వాలి. మటన్ వేసుకోగానే రైస్ కూడా పక్కన స్టవ్ మీద పెట్టేసుకుని ఉడికించుకోవాలి.
రైస్ కూడా ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. మటన్లో వాటర్ అంతా బయటకు వచ్చి ముక్క బాగా ఉడికేదాకా మంచిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా దాంట్లో యాడ్ చేయాలి. నేను పెరుగులో నానేసానండి ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం దీంట్లో కూడా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు కసూరి మేతి కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ మూత వేసుకుని బాగా ఉడికించుకోవాలి. రైస్లో ఉప్పు వేసుకోండి, మర్చిపోవద్దు, సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ రైస్ కుక్ అయిపోయిందండి,
హీటెక్కింది కానీ
మంచి కుక్ అయింది. కర్రీ కూడా రెడీ అయిపోయింది. నైంటీ పర్సెంట్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ దీంట్లో యాడ్ చేసేసుకోవాలండి. కొంచెం పుదీనా వేసేసి రైస్ యాడ్ చేసేసేయాలి. స్టవ్ సిమ్లో పెట్టి మొత్తం రైస్ అంతా ఈవెన్గా యాడ్ చేసేసి
ఇటు పెట్టేసి.
ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి దమ్ చేయాలండి. ఆ తర్వాత తిరిగేసుకోవాలి రైస్. చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చండి. మీరు ట్రై చేయండి. హోటల్స్లో వెళ్ళి తింటామండి మనం, ఏమీ బాగోదు అది. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. అనారోగ్యం తప్ప ఏమీ రాదండి. హోటల్స్లో four five days mutton chicken వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టిన దాంతో చేస్తారు. మనం ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో ఇలా తయారు చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు కాశ్మీరీ కుంకుమ పువ్వు లాస్ట్ అండ్ ఫైనల్లో ఇట్లా కలర్ కోసం యాడ్ చేసేయండి. అంతే అండి, సింపుల్గా అయిపోయింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.